అంటే బాధ అనిపించే అంశం, నేను దానికి సజీవ సాక్షిని 20 ఏళ్ళు కానీ ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఇది ప్రారంభించినాడు, దీని పేరు అప్పుడు అంబేద్కర్ సుజలా స్రవంతి పేరు మీద చెప్పినాడు. దీని ప్రతిపాదన బడ్జెట్ 16,400 కోట్లు, 16,400 కోట్లు. ఆనాడు రాజశేఖర్ గారి ప్రభుత్వం కొంత ఆయకట్టు పెంచాలి, రిజర్వాయర్స్ కెపాసిటీ పెంచాలని చెప్పి 34,000 కోట్లకు పెంచింది. ఆ 34,000 కోట్లకు పెంచినప్పుడు మేము అంతా నిలబెట్టాం. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీడిజైన్ అని చెప్పి మార్చుకొని 80,000 కోట్లకు పెంచింది. ఇవాళ ఇప్పటికే అక్కడ ఖర్చు పెట్టబడ్డ డబ్బు 1,05,000 కోట్లు. ఇంకా 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప అది కంప్లీట్ కాదని చెప్పి ఉన్నది. అంటే ఎక్కడి 16,400, ఎక్కడి 80,000 డిపిఆర్, ఎక్కడి 1,50,000 కోట్లు, ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవి నేను ఒక మాట ఈ సందర్భంగా చెప్పాలి, ప్రజలకు అర్థం కావాలి. ఇవి వాళ్ళ తాత జాగిరి కాదు. నేను ఫస్ట్ ఆర్థిక మంత్రిగా ఫస్ట్ పారాగ్రాఫ్లో ఒక మాట చెప్పిన, రాజుల సొమ్ము రాళ్ల పాలనే నానుడు ఉంటుంది, ఇది రాజుల సొమ్ము కాసుమా. మా తెలంగాణ ప్రజలు వాళ్ళ రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద కట్టబడ్డ ప్రతి పైసా దీనికి తెలంగాణ ప్రజల ఆకలిని, ఆర్తిని తీర్చే బాధ్యత ఉందని చెప్పిన. కానీ ఆ పైసలు తీసుకొచ్చి నేను ప్రాజెక్టులో నా ప్రయారిటీ, నేను ఇల్లు కట్టేయలేకపోతున్నా ఈసారి ఓపిక పట్టనని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ గిన్ని పైసలు ఖర్చు పెట్టి ఇవాళ తలకాయ దించుకునే ప్రయత్నానికి కారకుడు ఆయనే కదా. ఆయన దానికి సమాధానం చెప్పాలి. ఎంత పెద్ద ఉద్యమకారుడైనా, ఎంత పెద్ద ముఖ్యమంత్రి అయినా, ఎంత పెద్ద తెలివికారుడైనా దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి. ఇవాళ ఏం ముఖం పెట్టుకొని చెప్తావు కాళేశ్వరం మహాద్భుతం అని చెప్పి?